ఆసిఫాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లాలో ప్రజాస్వామ్యంలో ఏమైనా నిరసన కార్యక్రమం చెప్దామన్నా బయటికి పోతే కూడా అక్రమంగా అరెస్టు చేసే పరిస్థితి telangana రాష్ట్రంలో ఉంది. జైనూరులో జరిగిన సంఘటనల వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ దౌర్జన్యంతో అక్రమంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసుకుంటే ఇవాళ మాకు బలవంతంగా అరెస్టులు చేస్తుంది.
నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, నువ్వు ఈ రోజు ఆపొచ్చు, రేపు ఆపొచ్చు, తప్పకుండా జైనూరుకు పోతాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గిరిజనుల మీద దాడులు జరుగుతుంటే, గిరిజనుల మహిళల మీద అత్యాచారం జరుగుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా మాట్లాడతలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి కావచ్చు, ఇవాళ సీతక్క కావచ్చు, ఇవాళ డబ్బులతో, మానవ ప్రాణాలకు డబ్బులతో ఇవాళ వేలగట్టాలని ప్రయత్నిస్తా ఉన్నది. కనుక నువ్వు వెంటనే విచారణ చేపట్టాలి. ప్రభుత్వానికి ఇవాళ మేము హెచ్చరిస్తా ఉన్నాను నేను ఇక్కడి నుంచి. ప్రభుత్వం ఇవాళ అమలు పీసా చట్టం అమలు చేయకుంటే, 170 యాక్ట్ అమలు చేయకుంటే ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తాము భారతీయ జనతా పార్టీ. ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా ఈ ప్రభుత్వానికి మేము గిరిజనుల మతం ఐక్యమై ఈ telangana రాష్ట్రంలో ఇవాళ ఉద్యమం చేసి ఇవాళ గిరిజనులు ఆదివాసులు జరుగుతున్న దాడులు ఇవాళ ఆపే వరకు కూడా, అరెస్టులు ఆపే వరకు కూడా, గిరిజనులకు వెంటనే విడుదల చేసే వరకు, గిరిజనుల మీద అక్రమ కేసులు బనాయించే ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే వరకు కూడా ఇవాళ మేము ఉద్యమం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.